Hi viewers, welcome to our channel. ఈరోజు మనం వైర్ బుట్ట అల్లడానికి బేస్ మెయిన్ కావాలి కదా, అందుకోసం వైర్స్ ఎలా కట్ చేసుకోవాలి, ఆ వైర్స్ కట్ చేసుకున్న వైర్స్ని మనం ఎలా జాయిన్ చేయాలి, తర్వాత దాన్ని ఎలా మనం బేస్లా కన్వర్ట్ చేయాలి అనేదాన్ని చూద్దామండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ప్రీవియస్ వీడియోలో క్లాస్ 1 అనేది మేక్ చేశాను, తర్వాత ఇది వచ్చి క్లాస్ 2 అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందంటే తప్పకుండా క్లాస్ 1 అనేది చూడండి. నేనైతే ఇక్కడ నోట్ చేసుకున్నానండి వన్ రోల్కి ఎలాంటి మెజర్మెంట్స్ అవసరం అవుతాయి అనేసి. ఇక్కడ వచ్చేసి వన్ రోల్ బుట్ట వేయడానికి 18 వైర్లు,
4.5 ఫీట్స్ లేదంటే 5 ఫీట్స్ అండి. మనం ఇప్పుడు బిగినర్ కాబట్టి 5 ఫీట్స్ తీసుకుందామండి. సో బేస్ వచ్చేసి 7 లైన్స్ వేయాలి, హైట్ వచ్చేసి 16 లైన్స్ వేయాలి. సో హ్యాండిల్ మెజర్మెంట్స్ అనేది మనం హ్యాండిల్ వేసేటప్పుడు చూద్దాం, ఓకేనా. ఇప్పుడైతే వైర్ ఎలా కట్ చేసుకోవాలి, ఆ వైర్ ప్యాకెట్ నుండి వైర్ ఎలా కట్ చేసుకోవాలి అనే దాన్ని చూద్దామండి. ఇక్కడ నేనైతే సెంటర్లో మార్క్ చేసుకుంటున్నా. సెంటర్లో చిన్నదిగా ఒక హోల్ చేసేసి ఆ హోల్ ద్వారా రెండు సైడ్ల మనకి కట్టి ఉంటారు, దాన్ని నీట్గా అనేది కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొనేసిన తర్వాత లోపల నుంచి వచ్చే వైర్ని మనం తీసుకోవాలి, ఓకేనా. ఎటు నుంచి వస్తుందో చూసి లోపల నుండి వచ్చే వైర్ని తీసుకోవాలి, ఓకేనా. అప్పుడే మనకి లోపల కానీ బయట వైర్స్ కానీ చిక్కు కాకుండా వస్తుంది, ఓకేనా. ఇప్పుడైతే నేను లోపల ఉన్న వైర్ని తీసుకున్నాను. సో స్కేల్ తీసుకుంటున్నానండి మెజర్మెంట్స్ కోసం. మీరు టేప్లో అయితే ఈ స్కేల్ వచ్చేసి 12 ఇంచులు ఉంటుంది. నేనైతే ఇక్కడ 5 అడుగులు తీసుకుంటున్నా, ఎందుకంటే మనం బిగినింగ్ నుంచి వేస్తున్నాం కదా. చాలామందికి బుట్ట అనేది లూజ్గా వచ్చేస్తుంది, బిగినర్ అంటేనే తప్పకుండా లూజ్గా వచ్చేస్తుంది. నేను కూడా బిగినింగ్ వేసేటప్పుడు ఫస్ట్ వేసేటప్పుడు నాకు కూడా చాలా లూజ్గా వచ్చేసింది బుట్ట. సో మీరు అందుకోసం 5 అడుగులు తీసుకోండి, మనకు ఈజీగా సరిపోతుంది. 5 అడుగులు అంటే ఒకటి స్కేల్లో ఒక నిలువున ఒకటి, ఓకేనా. అలా నేను మొత్తం 5 అడుగులు తీసుకున్నా. ఒక వైర్ కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఉన్న వైర్స్ని మనం ఆ ఒక్క వైర్ని పెట్టి మెజర్మెంట్స్ అనేది తీసుకోవచ్చు, ఓకేనా. నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను క్లాస్ 1లో ఎలాంటి వైర్ మనం తీసుకుంటే మంచిగా ఉంటుందనేసి, ఓకేనా. అలాంటి వైర్ మీరు తీసుకోండి, లో బడ్జెట్లోనే తీసుకోండి, చాలా షైనింగ్గా కూడా ఉంటుంది బుట్ట, ఓకేనా. ఇక్కడ వచ్చేసి నేను 18 వైర్లు తీసుకుంటున్నాను, 5 అడుగులు. మీరు కూడా 5 అడుగులు కంపల్సరీ తీసుకోండి. 4.5 ఫీట్స్ అని చెప్పారక్క, ఎలా అంటే అది బాగా మీరు బుట్ట అల్లడం నేర్చుకున్నారంటే ఏ మెజర్మెంట్స్తో మీరు కట్ చేస్తే సరిపోతుందనేది మీకే అర్థమవుతుంది, ఓకేనా. నేనైతే ఇక్కడ 18 వైర్లు కట్ చేసి నీట్గా ఫోల్డ్ చేసి పెట్టుకున్నా హాఫ్కి, ఓకేనా. మీరు కూడా వైర్ తీసుకొని హాఫ్ హాఫ్కి ఫోల్డ్ చేసి పెట్టుకోండి. అప్పుడే మీరు తొందర తొందరగా వేయడానికి యూస్ఫుల్ ఉంటుంది. ఓకేనా? నేను ఇక్కడ ఒక వైర్ తీసుకొని సరిసమంగా ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను. చేతిలో కనిపిస్తుంది కదా, నేను లెఫ్ట్ సైడ్ పెట్టుకున్నానండి. ఇప్పుడు రన్నింగ్ వైర్ తీసుకుందాం. వైర్స్ అనేది పర్ఫెక్ట్గా కట్ చేసేసాం, అది స్టెప్ 1 అయిపోయింది. ఇప్పుడు స్టెప్ 2 వైర్ని ఎలా మేక్ చేయాలి అంటే నాట్ ఎలా, బేసిక్ not ఎలా వేయాలి అనేదాన్ని చూద్దామండి. ఇక్కడ వచ్చేసి వైర్ అనేది రోల్ నుంచి మీకు ఎంత కావాలో అంత తీసుకొనేసి దీన్ని ఈ వైరు రోల్ ఉంది కదా, దాన్ని ట్విస్ట్ చేశారంటే 8 లాగా వస్తుంది. ఓకేనా? ఇన్ఫినిటీ. ఓకేనా? ఇన్ఫినిటీ రూపంలో వస్తుంది. దాన్ని మనం పూలు కట్టినట్టు కట్టుకోవాలి. కట్టుకున్నారంటే నీట్గా ఉంటుంది. సో కింద ఎక్కడ జారిపోకుండా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి రన్నింగ్ వైర్ అనేది మన రైట్ సైడ్లో ఉండాలి. కట్ చేసి ఫోల్డ్ చేసి పెట్టుకున్న వైర్ వచ్చేసి మన లెఫ్ట్ సైడ్లో ఉండాలండి. ఇక్కడ ఎంత వైర్ తక్కువ తీసుకోవాలంటే ఫోల్డ్ చేసిన దగ్గర నుంచి కిందకి తీసుకున్నామంటే మనకు వచ్చేసి మినిమం అంటే 1.5 ఇంచ్ అనేది సరిపోతుంది ఒక్క నాట్ వేయడానికి. అలా మనం వచ్చేసి సెంటీమీటర్లో చూస్తే 10 సెంటీమీటర్స్ తగ్గించి తీసుకోవాలండి రన్నింగ్ వైరు. ఫోల్డింగ్ నుంచి మనం కట్ చేసుకున్న వైర్ ఫోల్డింగ్ ఉంది కదా, ఆ ఫోల్డ్ చేసిన వైర్లో నుంచి మనము 10 సెంటీమీటర్స్ తక్కువ తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను ఫోల్డింగ్ వైర్ అనేది లెఫ్ట్ హ్యాండ్లో పెట్టుకున్నాను, రైట్ హ్యాండ్లో రన్నింగ్ వైర్ అనేది పెట్టుకున్నానండి. లెఫ్ట్ హ్యాండ్ లూప్లో రన్నింగ్ వైర్ లూప్ని ఇన్సర్ట్ చేయాలి. ఓకేనా? ఇన్సర్ట్ చేసేసి టైట్గా పెట్టుకొని కింద నుంచి వచ్చే రఫ్ సర్ఫేస్ ఉంది కదా, ఈ లెఫ్ట్ సైడ్లో పెట్టుకున్నాం కదా ఫస్ట్ లూప్, ఆ లూప్లో నుంచి వచ్చే రఫ్ సర్ఫేస్ని పై వైపు చూసేటట్టు పెట్టుకోవాలి. తర్వాత ఈ రన్నింగ్ వైర్ కింద నుంచి వస్తుంది కదా, కట్ చేసిన వైర్ ఉంది కదా, ఆ రఫ్ సర్ఫేస్ ఉన్న వైర్ని తీసి పైన లూప్ క్రియేట్ చేసాం కదా, ఆ లూప్లోకి ఇన్సర్ట్ చేయాలి. ఓకేనా? ఇన్సర్ట్ చేసి లెఫ్ట్ సైడ్ వదిలేసామంటే ఆ రన్నింగ్ వైర్ లెఫ్ట్ సైడ్కి వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు పైన ఉన్న లూప్ని కిందికి లాగామంటే కిందకి టైట్ అయిపోతుంది, మళ్ళీ కింద ఉన్న లూప్ని పైకి లాగామంటే నాట్ అనేది క్లియర్ అయిపోతుంది. ఓకేనా? నీట్గా బేసిక్ not అనేది వచ్చేస్తుంది. సో ఈ బేసిక్ not ఎవరైనా కొత్త వాళ్ళు అనిపిస్తే ఒకటికి రెండు సార్లు వీడియోని బాగా అబ్జర్వ్ చేయండి, నీట్గా అనేది మీకు బేసిక్ not వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు వేసిన నాట్ని సరిసమంగా ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. సో ఎలా చెక్ చేసుకోవాలి అంటే ఈ పై వైపు వెళ్ళే వైరు కింద వైపు వెళ్ళే వైర్ని మనము నీట్గా పట్టుకొని పైకి ఈడ్చామంటే సరిసమంగా రావాలి. నాకైతే ఎజ్జు దగ్గులు వచ్చింది. ఎటువైపు అయితే తక్కువ ఉందో ఎటువైపు అయితే ఎక్కువ ఉందో, ఎక్కువ ఉన్న వైపు పైకన్నా లేదు కిందకన్నా నొక్కామంటే లూస్ అవుతుంది. అప్పుడు ఎక్కువ ఉన్న వైర్ నొక్కినట్లయితే లూస్ అయింది, దాన్ని మళ్ళీ పైన వైర్ ఈడ్చుకున్నామంటే టైట్ అయిపోతుంది. ఓకేనా? ఇప్పుడు సైడ్లో ఎంత తక్కువ ఉండాలి అంటే 10 సెంటీమీటర్స్ తక్కువ ఉండాలి. పైన ఉన్న వైర్ని సైడ్ రఫ్ సైడ్ ఉన్న వైర్ని మనం మెజర్మెంట్స్ తీసుకుంటే పైన ఉండే వైరు 10 సెంటీమీటర్స్ ఎక్కువ ఉండాలి. ఓకేనా? ఇప్పుడు సెకండ్ not అనేది క్రియేట్ చేసుకుందాం. వైర్ కట్ చేసుకున్న వైర్ తీసుకొని సరిసమంగా మడిచి ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రన్నింగ్ వైర్ తీసుకోవాలి. రన్నింగ్ వైర్ని ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసేసి నేను చూపించినట్టు క్లియర్గా వీడియోను అబ్జర్వ్ చేయండి. ఆ వైర్ని ఫోల్డ్ చేసేసి రైట్ సైడ్ మనం ఇప్పుడు వచ్చేసి కట్ చేసుకున్న వైర్ తీసుకున్నాం. ఆ వైర్ని ఆ లూప్లోకి ఇన్సర్ట్ చేసి రఫ్ సర్ఫేస్ కింద నుంచి వచ్చే వైర్ని పైకి పెట్టేసి మళ్ళీ మనం లూప్ క్రియేట్ చేసాం కదా, ఆ దాంతో నుంచి వచ్చే వైర్ని మళ్ళీ లూప్లోకి ఇన్సర్ట్ చేసి not tight చేసామంటే సెకండ్ not అనేది క్రియేట్ అయిపోతుంది. ఈచ్ ఎవ్రీ వన్ అంటే ఏ వైర్ మనం జాయిన్ చేసినా ఎడ్జు దక్కులు ఉన్నాయా లేవా అనేది ఒకసారికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి థర్డ్ లూప్ అండి. సేమ్ అన్ని వైర్స్ ఇలాగే మనం జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనము క్లియర్గా జాయిన్ చేసుకోవాలంటే మెయిన్ థింగ్ ఇది, ఈ ఒక్క లైన్ మనం జాగ్రత్తగా క్లీన్గా అడ్జస్ట్ చేసుకుంటూ నాట్ అనేది మేక్ చేసుకున్నామంటే పైకి బుట్ట అల్లుతూ ఉండగా ఉండగా మనకు లాస్ట్కి వచ్చే స్టేజ్కి వైర్ అనేది సరసమంగా ఉంటుంది, అంటే ఈక్వల్గా ఉంటుంది, ఎజ్జు తక్కువ లేకుండా. మీరు అలా కాకుండా మన not create అయిపోయింది అనేసి మీరు వేసేసారంటే పైకి బుట్ట అల్లేటప్పుడు ఈవెన్గా అయితే రాదు వైర్స్, అప్పుడు ఎజ్జు తక్కువలు వస్తుంది, వైర్ జాయింట్ చేయడానికి కష్టమవుతుంది. ఓకేనా? ఇక్కడ నీట్గా అనేది ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. మీరు వైర్ వేసేసిన తర్వాత కూడా ఒకసారికి రెండు సార్లు పైకి వెళ్ళే వైరు కింద వెళ్ళే వైర్ని ఈక్వల్గా పెట్టి చెక్ చేసుకోండి. రెండు సమంగా వచ్చేటట్టు పెట్టుకోండి. ఓకేనా? అన్ని నాట్స్ 18 వైర్లు రావాలి. 18 వైర్లు మనం వేస్తూ నీట్గా చెక్ చేసుకుందాం. ఓకేనా? సో ఇక్కడైతే నేను ఒక దాదాపు 6 లైన్స్ 7 లైన్స్ అనేది 7 నాట్స్ అనేది మేక్ చేసేసాను. సో ఇలాగే మీరు అన్ని వైర్స్ని మేక్ చేసుకోవాలి. సో ఎవరికైనా అర్థం కాకపోతే తప్పకుండా కామెంట్ చేయండి. సో ప్రీవియస్ వీడియోకి చాలా మంచి సపోర్ట్ వచ్చిందండి. సో నాకు ఇంకా మంచి సపోర్ట్ ఇస్తారని నేను అనుకుంటున్నాను. మీ ఫ్యామిలీ మెంబర్లో ఒకదాన్నని నాకు చాలా సపోర్ట్ చేశారు. Thank you so much. So ఇప్పుడు వచ్చేసి మనం నాట్ మళ్ళీ చూపిస్తూనే ఉన్నాయి. ఫుల్ నాట్స్ ఎలా మొత్తం 18 వైర్లు జాయిన్ చేయాలి అనేదాన్ని క్లియర్గా అయితే మీకు చూపించేస్తాను. ఓకేనా?
చూసారా ఎంత నీట్గా వచ్చిందంటే అంత నీట్గా వచ్చింది. సో ఒకటికి 2 సార్లు ట్రై చేయండి, నాట్ అనేది సింపుల్ అండ్ ఈజీగా వచ్చేస్తుంది. ఇది కష్టమేమి అస్సలు కాదు. నేను చిన్నప్పటి నుంచి నాకు ఆశ, ఓకేనా, నేను ఇలాంటి బుట్ట అల్లాలి అన్న ఒక చిన్న కోరిక ఉండేది. సో నేనైతే ఇప్పుడు క్లియర్గా అయితే మేక్ చేసేసాను. సో చాలామందికి నేను దీన్ని చెప్పియడానికి కూడా ట్రై చేశాను, ఓకేనా. సో ఇప్పుడైతే మీ ద్వారా నాకు చెప్పడానికి అవకాశం దొరికింది, ఓకేనా. ఈచ్ అండ్ ఎవ్రీ వైర్ని చెక్ చేసుకుంటూ మనం వేసుకోవాలండి. ఎలాంటి డౌట్ ఉన్నా తప్పకుండా కామెంట్ చేయండి. రాబోయే రోజుల్లో నేను లైవ్ అనేది కండక్ట్ చేస్తాను. తప్పకుండా లైవ్ అటెండ్ చేసి ఏ డౌట్ ఉన్నా మీరు కన్ఫామ్గా అడగొచ్చండి. నేను అన్ని డౌట్స్ని క్లియర్ చేస్తాను, సరే. సో మీకు తెలిసినవి ఏవైనా ఉన్నా కూడా నాతో షేర్ చేసుకోండి, నేను నేర్చుకోవడానికి ట్రై చేస్తాను. సో ఇక్కడ వచ్చేసి మొత్తం అనేది వైర్స్ అనేది జాయిన్ చేసేసానండి. ఈచ్ అండ్ ఎవ్రీ వైర్ని ఇలా టైట్గా లాక్కున్నారంటే ఇది బేస్ కదా, ఫస్ట్ లైన్ కదా, లూజ్ అయిపోతుంది. అందువల్ల ఈచ్ అండ్ ఎవ్రీ వైర్ని టైట్గా లాక్కుంటూ ఈవెన్గా ఉందా లేదని చెక్ చేసుకోండి, ఓకేనా. నేను ఇక్కడైతే చెక్ చేసుకుంటా అన్న 18 వైర్లు జాయిన్ చేశాను, ఎక్కడైనా మిస్ అయిందనేసి మీరు కూడా ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోండి. ఈ బేస్ అనేది ఒక్కసారి మీరు క్లియర్గా వేసేసారంటే తర్వాత వచ్చేవన్నీ ఈజీగా వేసేయచ్చు. ఇప్పుడు ఇటు వెళ్ళే రన్నింగ్ వైర్ ఉంది కదా, దాన్ని వచ్చేసి మనం ఫస్ట్ వదిలాం కదా, లెఫ్ట్ సైడ్ ఎంత వైర్ వదిలామో అదే వైర్ సమంగా పెట్టి కట్ చేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి వైర్ అనేది ఫోల్డ్ అవుతుంది. ఆ వైర్ని మనం ఈడ్చుకుంటూ ఇలా టైట్గా పైకి పెట్టామంటే ఫోల్డింగ్ అనేది ఉప్పిపోతుంది, అదే వచ్చేస్తుంది, సరేనా. సో ఇప్పుడు వచ్చేసి చూడండి, నీట్గా అయితే వేసేసాను లైన్ అనేది. ఇప్పుడు మళ్ళీ రన్నింగ్ వైర్ తీసుకుందామండి. రన్నింగ్ వైర్ వచ్చేసి తీసుకొని ఇటువైపు లెఫ్ట్ సైడ్ ఉంది కదా, ఈ వైర్ కొలతతో మనం తీసుకోవాలి. ఇక మీదట ఇవన్నీ చెక్ చేసుకోని అవసరం లేదు. ఈ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మాత్రం మనం చెక్ చేసుకోవాల్సింది ఉంటుంది. సో ఇప్పుడు నేను బుట్ట నుంచి వెళ్ళే వైర్, ఆ పై వైర్ని ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు రన్నింగ్ వైర్ని సమంగా నేను ఎక్కడికైతే ముందు అంటే లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళే వైర్ ఉంది కదా, ఆ వైర్ నేను పెట్టుకున్నాను కదా, ఆ వైర్ని ఫోల్డ్ చేసి లూప్లోకి ఇన్సర్ట్ చేసేసా. ఇప్పుడు కింద అంటే పైనుంచి వచ్చే వైర్ని మనం ఫోల్డ్ చేసాం కదా, ఆ రఫ్ సర్ఫేస్ ఉన్నదాన్ని మళ్ళీ మంచిగా వచ్చే టైపు పైకి పెట్టేసి ఈ ఫోల్డ్ చేసి రన్నింగ్ వైర్ బ్యాక్ సైడ్ వదిలాం కదా, ఆ రఫ్ సర్ఫేస్ని పైన ఉన్న లూప్లో ఇన్సర్ట్ చేసేసి నాట్ అనేది టైట్ చేయాలండి. Not tight చేసిన తర్వాత ఈక్వల్గా ఉందా లేదా అనేసి ఈ వైర్ని చెక్ చేసుకోవాలి. అంటే లెఫ్ట్ సైడ్ వెళ్ళే వైర్ని సమంగా పెట్టి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు రన్నింగ్ వైర్ని ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డ్ చేసుకొని ఈ బుట్ట నుంచి వెళ్ళే వైర్ని ఆ లూప్కి టైట్గా ఇన్సర్ట్ చేసేసి ఈ కింద నుంచి రఫ్ సర్ఫేస్ వస్తుంది కదా, ఆ రఫ్ సర్ఫేస్ పైకి పెట్టేసి రన్నింగ్ వైర్ని పైకి పెట్టాలి. ఈ నాట్ వస్తుంది కదా, ఆ లైన్లో ఉన్న నాట్లో వచ్చే వైర్ని లూప్లోకి ఇన్సర్ట్ చేసి నాట్ అనేది టైట్ చేసుకోవాలి. ఓకేనా? ఇలానే కంటిన్యూగా వేసుకుంటూ ఆ లాస్ట్కి వచ్చేలోపు ఆ వైర్ ఉంటుంది కదా, ఈ రైట్ సైడ్ నుంచి వెళ్ళే వైరు, ఆ వైర్కి ఈక్వల్గా మనం కట్ చేసుకోవాలండి. పక్క పక్కలో ఉన్న వైర్స్ని ఏ వైర్ని కానీ మిస్ చేయకుండా తప్పకుండా వైర్ అనేది నీట్గా వేసుకోండి, నాట్స్ అనేది, సరేనా? సో మన ఛానల్లో చాలా వీడియోస్ అనేది మేక్ చేశాను. శివన్ ఖాన్ హ్యాండ్ బ్యాగ్ కావచ్చు, ఇంకా చిన్న బుట్టలు కావచ్చు, అంటే చిన్న మినీ సైజ్ బుట్ట కావచ్చు, 2 రోల్ వైర్ బాస్కెట్ కావచ్చు, ఇంకా చాలా అనేది మేక్ చేశాను. సో ఎవరైనా చూడకపోతే అవి కూడా ఒకసారి చూడండి. సో ఈ నాట్స్లో వచ్చేసి పైకి అల్లేటప్పుడు లేడర్ నాట్ వేసి అల్లుతాము, అలా లేకపోతే నార్మల్గా రన్నింగ్ వైర్ పెట్టి అల్లుకుంటూ వచ్చేయచ్చు. మీకు running wire knot ladder knot వేసి ఫినిష్ చేయాలంటే కామెంట్ చేయండి. లేదు మాకు అది ఎలా వేయాలో అర్థం అవ్వడం లేదు అంటే మీరు సింపుల్గా నేను ఈ బుట్టకు మాత్రం లేడర్ నాట్ వేయకుండానే మీకు చెప్పి చూపిస్తానండి. ఈజీగా వేసేయచ్చు, ఎలాంటి వాళ్ళైనా కూడా బుట్ట వేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా వేసేయచ్చండి. అది ఎలా వేయాలనేది కూడా ఈ వీడియోలో చెప్తానండి, అంటే నెక్స్ట్ వీడియో క్లాసెస్లో. సో ఏ డౌట్ అయినా కూడా తప్పకుండా క్లియర్ చేసేకి నేను ట్రై చేస్తాను, సరేనా? ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నేను నీట్గా అనేది వేసేసానండి. సో చూస్తున్నారు కదా, క్లియర్గా కనిపిస్తుంది కదా. సో ఈ లాస్ట్ వెళ్ళే వైర్ ఇటు నుంచి రన్నింగ్ వైర్ని కొలత పెట్టి కట్ చేసుకోవాలి, సరేనా? ఈక్వల్గా అనేది కట్ చేసుకోండి. సో బేస్ వచ్చేసి మనం 7 అనుకున్నాం కదా, ఇప్పుడు ఫస్ట్ లైన్ వేసాం కదా, దాన్ని గుర్తు పెట్టుకోవడం కోసం రెండు వైపులా ఒక నాట్ అనేది వేసుకోండి. అంటే నార్మల్గా ఒక ముడి అనేది వేసేసుకోండి, ఇక్కడ నేను చూపించినట్టు, ఓకేనా? ముడి వేసుకుంటూ ఇప్పుడు వచ్చేసి మనం పై వైపు ఒక 2 లైన్స్ వేసేసాము, ఒక లైన్ వేసేసాము. కింద వైపు అలాగే 3 లైన్లు వేయాలి. పై వైపే మనం ఇంకా 2 లైన్స్ అనేది వేయాలండి. 2 లైన్లు వేసేసిన తర్వాత అలాగే టర్న్ చేసుకొని కింద వైపు కూడా మనం 2 లైన్లు అనేది వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనము ఇంకో మెథడ్లో కూడా రన్నింగ్ వైర్ అనేది జాయిన్ చేయొచ్చండి. లెఫ్ట్ సైడ్లో మనం రన్నింగ్ వైర్ ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి, అంటే కట్ చేసిన వైర్ పైకి వచ్చేటట్టు.
రన్నింగ్ వైర్ అనేది కిందకు వచ్చేటట్టు పెట్టుకొని ఆ లూప్ని లెఫ్ట్ సైడ్లో పెట్టుకొని ఈ వైర్ బాస్కెట్ నుంచి వెళ్ళే వైర్ ఉంది కదా, ఆ వైర్ని తీసుకొని ఆ లూప్కి ఇన్సర్ట్ చేసి టైట్గా పెట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు కింద నుంచి వచ్చే రఫ్ సర్ఫేస్ రన్నింగ్ వైర్ ఉంది కదా, దానికి పైకి పెట్టేసి ఈ లూప్ నుంచి వచ్చే వైర్ని, అంటే నాట్ నుంచి వచ్చి కింద పెట్టాం కదా, ఆ వైర్ రఫ్ సర్ఫేస్ని అయితే లూప్లోకి ఇన్సర్ట్ చేసి నాట్ అనేది టైట్ చేయాలి. సో ఇక్కడ కూడా లెఫ్ట్ సైడ్ వెళ్ళే వైర్ని మనం క్లియర్గా కొలుచుకోవాలి, నీట్గా సమంగా వచ్చిందా లేదనేది చెక్ చేసుకోవాలి. ఓకేనా? ఈచ్ అండ్ ఎవ్రీ వైర్ని మనం నాట్ వదలకుండా నాట్ వేసుకుంటూ రావాలండి. పక్క పక్కలో ఉన్న వైర్స్ అన్నిటిని మనం నాట్ వేసుకుంటూ ఇక్కడ వరకు వేసేసి ఇటువైపు ఇక్కడ నుంచి మనం ఈ రన్నింగ్ వైర్ మెజర్మెంట్స్ అనేది కట్ చేసుకోవాలి. సరేనా? ఈచ్ అండ్ ఎవ్రీ వైర్ వేసుకోవాలి. వేసేసి నేను మీకు చూపిస్తాను. ఓకేనా? పై వైపు చూసారా, నేను ఇక్కడైతే 3 లైన్లు అనేది వేసేసాను. ఇది సెంటర్ లైను, దానికి పైన 3 లైన్లు. ఓకేనా? కింద కూడా అలాగే. ఇప్పుడు ఇలా టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకునేసి సెంటర్ లైన్ అనేది గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? అటువైపు పైన కూడా మళ్ళీ 3 లైన్స్ అనేది వేసుకోవాలండి. ఇప్పుడు రన్నింగ్ వైర్ తీసుకోవాలి. ఇటు నుంచి లెఫ్ట్ సైడ్ అంటే లెఫ్ట్ సైడే పెట్టుకోండి. ఇప్పుడు మనం టర్న్ చేసేసాం కదా, అందువల్ల లెఫ్ట్ సైడే వస్తుంది. లెఫ్ట్ సైడ్ ఈ బుట్ట నుంచి వచ్చే వైర్ని ఫోల్డ్ చేసేసి ఈ రన్నింగ్ వైర్ ఫోల్డ్ చేసాం కదా, ఆ లూప్ ఇన్సర్ట్ చేసేసి కింద నుంచి వచ్చే రఫ్ సర్ఫేస్ పైకి పెట్టేసి మళ్ళీ రన్నింగ్ వైర్ నుంచి రఫ్ సర్ఫేస్ వస్తుంది కదా, కట్ చేసిన వైర్ కనిపిస్తుంది, ఆ వైర్ని ఇన్సర్ట్ చేయాలి లూప్లోకి, పైన ఉన్న లూప్లోకి ఇన్సర్ట్ చేసేసి నాట్ అనేది టైట్ చేసామంటే టైట్ అయిపోతుంది. సో ఒక సిస్టర్ అనేది కామెంట్ చేశారు, చెక్కడం కాదండి అది దోపడం అన్నారు. సో నాకైతే ఆ భాష నాకు ఇప్పుడే కొత్తగా అనిపిస్తుందండి. సారీ సిస్టర్, మీరు చూస్తూ ఉంటే నాకు చెక్కడం అనేది అలవాటైపోయింది. దోపడం అనేది రాబోయే వీడియోస్లో యూస్ చేయడానికి ట్రై చేస్తానండి. So sorry first of all ఎవరినైనా నేను ఇబ్బంది పెట్టేలా మాట్లాడుంటే. సో ఇక్కడైతే నేను రన్నింగ్ వైర్తో కింద బేస్ అనేది పూర్తిగా వేసేసానండి. సో పైన వైపు 3 లైన్లు, కింద వైపు 3 లైన్లు, అంటే పై 3 లైన్స్ కింద 3 లైన్స్ వేసేసాను.
సో ఇప్పుడు నేను వచ్చేసి ఈ సైడ్ నుంచి రన్నింగ్ వైర్ అనేది కట్ చేసేసాను. చూస్తున్నారు కదా, కట్ చేసేసి ఇప్పుడు నేను సెంటర్లో అంటే గుర్తు కోసం ఒక నాట్స్ అనేది వేసి పెట్టుకున్నాం కదా రెండు వైపులా, ఆ నాట్స్ని విప్పేసాను. చూడండి ఎంత నీట్గా వచ్చిందంటే అంత నీట్గా వచ్చింది. ఈ కింద వచ్చేసి మనము తెంక పొరకు పుల్లలు ఉంటాయి కదా, ఆ పరకు పుల్లలను మనం చెక్కున్నామంటే బేస్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. సో మీకు ఇష్టం ఉన్న వాళ్ళు చెక్కుకోండి, ఇష్టం లేని వాళ్ళు నో ప్రాబ్లం. నెక్స్ట్ వీడియోలో కార్నర్స్ ఎలా తిప్పాలో చూద్దామండి. బాయ్.